Welcome to RAMESH VLOGS. చాలా రోజుల తర్వాత యూట్యూబ్లో మంచి వీడియో తీసుకొస్తున్నా. టైం చూసుకొని 1 అవుతుంది, కనిపిస్తుంది కదా. అయ్యో చూడండి, ఇగో చెప్పనా?
నేను ప్యూర్ వెజిటేరియన్ అండి. చికెన్ మటన్ తప్ప ఇంకేం తిననండి.
బాయ్ నువ్వు.
సూప్ తాగుతానండి, సూప్ బాయ్స్.
అయ్యో మనలో ముచ్చట్లు తక్కువ, తాగడం ఎక్కువ. బాయ్ కిరణ్ బాయ్, దీని పక్కన చుక్క కావాలా? అంతేనా? ఏ పిల్లలు కూడా చూస్తారు బాయ్, చెప్పు. వద్దా బాయ్? భీమేష్ బాయ్. అయ్యో
ఈరోజు మండికి వచ్చినాం. ఫుల్ తినడింగ్స్, దవడకి పెట్టి ముక్కలు నమడింగ్స్, దవడకి పెట్టి ముక్కలు నమడింగ్స్.
సూప్ అయితే దరిద్రంగా ఉంది.
ఇది ఏమండి సార్? లింగంపల్లి మండి, చూడండి, గుర్తుపెట్టుకొని రాకండి.
అరేబియన్ మండి.
మేమైతే నైట్ ఆడిని వచ్చినాం. వచ్చేసినాయి, మనోళ్ళు జాడిచ్చేస్తున్నారు. ఇది మనదే. గిన్నెలు కాల్ చేసి కూర్చున్నారు, ఇంకొకటి ఇస్తే కూడా తింటారు.
ఎగిరిపోయింది అది.